వాళ్ళు నా సంవత్సరం అయింది, నా సంవత్సరం కూడా బాగాలేదు. ముసలి లావట్టు మా మంచిగా సాధించారు, మంచిగా వచ్చారు. ఈ రాత్రికి మాత్రం వాళ్ళు అటగా చూడలేదు, ఎప్పుడు చూడలేదు. చూడకుండా ఎక్కడ ఆ కుక్కలు పాడు ఎక్కడి నుంచి వచ్చినాయో పాడు కుక్కలు అవి అంత ఖరాబ్ ఖరాబ్ చేసింది. ఇక దాన్ని మేము ఏం చేయగలుగుతాం? దానికి వాళ్ళు కావాలన్నట్టు లేము, అది రోజు ఉన్నట్టుగా అట్లనే ఉన్నారు వాళ్ళు. ఇక ఈ- ఈ పని జరిగింది. మరి ఇక దయచేసి ఆ కుక్కలు మాత్రం ఉంచద్దు. అన్ని అన్ని వచ్చినాయి, అన్ని అన్ని ఉన్నాయి. అవి మాత్రం చంపాలి అంతే. మరి ఏం ఏం ఇంకేం చెప్పమని సార్?
నిన్న రాత్రి రోజున పిట్ల రాజలక్ష్మి అంటే ఆమె వాళ్ళకు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ కొడుకులు ఎంతో సేవ చేసుకుంటూ ఆల్రెడీ ప్రతిరోజు రాత్రి ఒక మూడు నాలుగు సార్లు లేచి ఆల్రెడీ అమ్మ ఎట్లుంది ఏం కదా అని చూసుకుంటున్నాం ఉండేటోళ్ళు. అటువంటి రాత్రి ఏమైందంటే వీళ్ళు మామూలుగా వ్యవసాయ పనులు ఎక్కువైనాయి, వాళ్ళకు పొలం నాట్లు వేసుకుంటున్నా రాత్రి అందరూ అలసిపోయి భోజనం చేపించి వాళ్ళు పండుకోబెట్టిర్రు. పండుకోబెట్టినాక కాకపోతే వీళ్ళ పనులు ఎక్కువైనాయి కాబట్టి ఎవరు రాత్రి లేవలేదు. లేవగా నిద్రపోయినందున ఈ ఆల్రెడీ డోర్ కూడా కరెక్ట్ పెట్టలే వాళ్ళు. ఈ కుక్కలు ఆల్రెడీ చికెన్ అవి ఇవి తినుకుంటా ఆల్రెడీ మొత్తం రక్తానికి అలవాటు పడ్డ కుక్కలు ఒక రెండు కుక్కలు వచ్చి ఆమె ఇంట్లో దోచి ఆమె ఇష్టానుసారం మొత్తం కొరికి పాడేసినాయి. ముఖము కనబడతలేదు, అసలు బాడీకి ఇలా బొక్కలు తప్ప ఏం కనబడతలేదు. దీన్ని ఆల్రెడీ ఎట్టి పరిస్థితుల మన అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని నియంత్రించి ఆ కుక్కతో పాటు ఇంకా ఇరవై ముప్పై కుక్కలు కూడా వచ్చి మొత్తం బోర్డింగ్ క్లోజ్ చేసినాయి. ఎట్టి పరిస్థితుల ఈ కుక్కలు మొత్తం మాంసానికి అలవాటు పడ్డాయి కాబట్టి మామూలుగా మీరు చూస్తున్నారు బయట కూడా చిన్నపిల్లలు కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలను కూడా కొరికి పడేస్తున్నాయి. దీన్ని ఎట్లనే అధికారులు దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్ కుక్కలు కంట్రోల్ చేస్తేనే ఇది జరిగిపోతుంది, ఆగుతుంది తప్ప లేకుంటే ఇంకా మనుషులను కూడా విచక్షణ రహితంగా కరిచే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ అధికారులు స్పందించి ఇమీడియట్ ఆ కుక్కలను కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.